Jungle. Audio Jungle. Audio Jungle.
కమిటీని మాట్లాడుతున్నాము. కావున ప్రతి కావున అతనికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా బీజేపీ నాయకుడు మిట్టా వంశీ కృష్ణ గారు కూడా అంబేద్కర్ పూలమాల వేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం. మిత్రులు, శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, యువకులు, విద్యావంతులు, ప్రతి ఒక్కరూ ఆహ్వానితులు. కావున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. జోహార్ డాక్టర్ BR అంబేద్కర్, జోహార్ డాక్టర్ BR అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలి, అంబేద్కర్ సిద్ధాంతాలను కొనసాగించాలి. జోహార్ డాక్టర్ BR అంబేద్కర్. కదిరి శాసనసభ్యులు, ఆపదలో ఆదుకునే ఆపద్ బాంధవుడు మన కదిరి. అదేవిధంగా అదేవిధంగా welcome sir, స్వాగతం సుస్వాగతం. మన కదిరి శాసనసభ్యులు స్టేజ్ పైన రావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. అలాగే మన హాస్పిటల్ డైరెక్టర్ సోంపల్ నాయక్ బస్సును కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. అదే విధంగా టీడీపీ నాయకులు మా బస్సు కూడా స్టేజ్ స్టేజ్ పైకి రావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు ప్రతి ఒక్కరూ స్టేజ్ ను అలంకరించి ఈ నూట ముప్పై ఐదవ అంబేద్కర్ శత జయంతిని జయప్రదం.
మన అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క సోదరులకు, అక్కకు, చెల్లెలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతి ఒక్కరూ మన అణగారిన వర్గాలు, ఎస్సీ వర్గాలైతేమి ఏ వర్గమైనా కానీ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగాన్ని రాసి ఉండబట్టే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కానీ మా వాళ్ళు మా ముఖ్యమంత్రులుగా ఉన్నారు, రాష్ట్రపతులుగా ఉన్నారు అని చెప్పుకునే స్థాయికి ఆ రోజు మన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే ఈ రోజు అమలు చేస్తున్నారు. కాబట్టి అతని ఆశయాలను ఎల్ల ఎల్లవేళలా మనం కొనసాగిస్తూ మనం మనం భావి తరాలకు కూడా మనం చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి అతని ఆశయాలను ఇదే విధంగానే కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ప్రోగ్రామ్ చేసుకుని ఎంత ఎండలైనా కూడా మన అందరి కోసం వచ్చేదానికి మరొక్కసారి సార్కు సుస్వాగతం చెప్తూ, అదేవిధంగా దయచేసి అందరూ కూడా ఆల్ పార్టీస్ కూడా మీకు స్వాగతం సుస్వాగతం. ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన కమిటీ కూడా మరొకతోరి thanks చెప్తూ ఈ కార్యక్రమం.
నేడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా రోజు అయిన భారత రాజ్యాంగం రాసిన రోజు ఎట్లయితే మనం ఆయన కొనియాడుతున్నామో, రానున్న వెయ్యి సంవత్సరాలు కాదు కదా పదివేల సంవత్సరాలు కూడా మనం అదే రకంగా ఆయన కొనియాడతాం. కాబట్టి నూట ముప్పై నాలుగు నూట ముప్పై ఐదు పెద్ద తేడా అయితే లేదు. అయితే తనకల్లు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కదిరి శాసనసభ్యులు, కదిరి పేద ప్రజలకి, సామాన్యమైన వర్గాలకి ఏదైనా ఇబ్బంది ఉంది అంటే ఓపెన్గా పెట్టే మనందరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ గారు, ఇక్కడికి వచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకి, తెలుగుదేశం నాయకులకి మరియు జనసేన పార్టీ యొక్క కూటమి నాయకులకి, అంబేద్కర్ గారి వారసులకి నా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకపోయిందంటే అణగారు వర్గాలకు సంబంధించిన ఒక సామాన్యమైన వ్యక్తి ఎవ్వరూ కూడా ఒక సర్పంచ్ కాలేడు. ఒక సామాన్యమైన వ్యక్తి అంబేద్కర్ గారు ఈ భారతదేశం పైన పుట్టకపోయింటే ఒక ఎంపీటీసీ కాలేడు, ఒక జెడ్పీటీసీ కాలేడు, ఒక ఎమ్మెల్యే కాలేడు, ఒక ఎమ్మెల్సీ కాలేడు, ఒక ఎంపీ కాలేడు, ఒక మంత్రి కాలేడు, ఒక ముఖ్యమంత్రి కాలేడు. ఈరోజు రామ్నాథ్ కోవింద్ గారు, నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఎస్సీ కులానికి సంబంధించిన ఒక దళితుణ్ణి ఈరోజు భారతదేశ ప్రథమ పౌరుడిగా ప్రకటించారంటే ఇది కూటమి ప్రభుత్వం యొక్క ఎస్సీ వర్గాలకు సంబంధించిన గౌరవంగా కేవలం అంబేద్కర్ గారి పేరును వాడుకోవడం కాకుండా, ఓట్ల కోసం వాడుకునే పార్టీల లాగా కాకుండా, కేవలం జయంతి వర్ధంతి వస్తే ఒక రెండు పూలమాలలు ఆయన విగ్రహం వేసేసి చేతులు దులుపుకునేది కాకుండా నిజమైన అంబేద్కర్ గారి కలల్ని సాకారం చేసేది ఈ రోజు సారథ్యంలోని ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వాన్ని ఇట్లే లేకపోతే గడిచిన ఐదు సంవత్సరాల్లో జరిగిన సమస్యలు చూసినాం, మన పైన జరిగిన దాడులు చూసినాం, అట్లాంటి మరి అట్లాంటి ఒక రాక్షస పాలన రాకూడదంటే మనం ఈ రోజు ఎట్లయితే ఉన్నామో కలిసికట్టుగా ఇట్లే ఉండాలి. అంబేద్కర్ గారి కలలని కింద ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు, మన ఇంట్లో పిల్లలు కూడా ఈ రోజు డాక్టర్ కావాలి, మన ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఈ రోజు రాజకీయాల్లోకి రావాలి, మన ఇంట్లో ఉన్న పిల్లలు కూడా ఈ రోజు ఇంజనీరింగ్ కి రావాలి. బాబాసాహెబ్ గారు, అంబేద్కర్ గారు ఏదైతే కలలు ఉన్నారో చెప్పులు ధైర్యంగా ఎక్కడికైనా వేసుకోగలిగిన, పార్లమెంట్ కూడా పోగలిగిన ఎస్సీ దళితులు ఈ రోజు వచ్చిందంటే అది అంబేద్కర్ గారి సారథ్యంలో వచ్చింది. దాన్ని కొనసాగించాలంటే ఈ కూటమి ప్రభుత్వం కూడా ముందరికి ఉండాలని చెప్పి ఆ సహకారం మీ అందరికీ కూడా మాకు ఎప్పుడు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్ మాత.
ఒక పండగ వాతావరణంలో నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ BR అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా కదిరి నియోజకవర్గంలో కూడా ఈ తనకల్లు మండలంలో ఎప్పుడు కూడా తనకల్లు ఎస్సీ కాలనీ ఎదురుగా ఉన్నటువంటి అంబేద్కర్ ఏ కార్యక్రమం చేసినా విఘ్నేశ్వరుడు టెంకాయ కొడతారు, కానీ తనకల్లు మాత్రం అంబేద్కర్ గారికి హారం వేసిన తర్వాత చేయిస్తారు. అది ఒక ప్రత్యేకత తనకల్లు మండలంలో. నేను వచ్చినప్పుడల్లా గమనిస్తా ఉంటా, అంత ప్రేమగా అంబేద్కర్ గారిని చూసుకుంటారు. ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకునేటువంటి పరిస్థితులు ఎప్పుడు ఇక్కడ ఎస్సీ కాలనీ వాళ్ళు ప్రకటిస్తూనే ఉంటారు, ఆచరిస్తూనే ఉంటారు. ఇటువంటి సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు చంద్రప్ప గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి చిరంజీవి మిట్టా వంశీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాతోటి తెలుగుదేశం పార్టీ సహచరులకి, బీజేపీ పార్టీ మిత్రులకి, విచ్చేసినటువంటి దళిత బంధువులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మహిళలకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. గారి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు.
డాక్టర్ BR అంబేద్కర్ గారి విగ్రహం లేని ఊరు నాకైతే ఇప్పుడు నేనైతే చూడలే. రాముని గుడి, అంబేద్కర్ గారి విగ్రహము ఎప్పుడు కూడా సమాంతరంగానే పోతా ఉంది. అంటే రాముని గుడి ఇంకా ఎక్కువ మారుమూల గ్రామాల్లోకి వచ్చి ఉండొచ్చేమో కానీ ఆ స్థాయిలోకి వచ్చే రోజుల్లో అంబేద్కర్ గారిని కూడా చూడబోతాం అనేది వాస్తవం. ఈ సందర్భంగా ఏ రకంగా అయితే ఈ దేశంలో దేవుణ్ణి పూజిస్తారో అంతే స్థాయిలో పూజింపబడుతున్నటువంటి మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే అది డాక్టర్ BR అంబేద్కర్ గారనే ఈ సందర్భంగా తెలియజేస్తాను. కొంతమంది కేవలం దళితుల కోసమైనా ఆలోచన చేస్తున్నారు, కాదు, ఇది తప్పది. డాక్టర్ BR అంబేద్కర్ అనే మహానుభావుడు ఈ భా భారతదేశంలో ఉన్న ప్రతి కులానికి, మతానికి, ప్రతి వ్యక్తికి సంబంధించినటువంటి ఆదర్శమూర్తి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మన భారతదేశ పునాదే భిన్నత్వంలో ఏకత్వం సాధించినటువంటి దేశం, దాని మీద నిర్మింపబడింది. ఈ భిన్నత్వంలో ఏకత్వం అంటే దాదాపు వందల వేల సంఖ్యలో కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి, భిన్నమైనటువంటి సంస్క సంస్కృతులు ఉన్నాయి, భిన్నమైనటువంటి రాష్ట్రాలు ఉన్నాయి, భిన్నమైనటువంటి భాషలు ఉన్నాయి, భిన్నమైనటువంటి ఆచార వ్యవహారాలు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా ఏకతాటి మీద నడపగలిగినటువంటి శక్తి కేవలం డాక్టర్ BR అంబేద్కర్ గారి ఆలోచనకు రూపమైనటువంటి భారత రాజ్యాంగానికి మాత్రమే ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకనే ప్రపంచ దేశాలకు అన్నిటికీ కూడా ఆదర్శప్రాయంగా నిలబడినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కానీ, ఆలోచన విధానం కానీ డాక్టర్ BR అంబేద్కర్ గారిని సందర్భంగా తెలియజేస్తున్నాను. మండుటెండలో మిమ్మల్ని కొంతసేపు ఎక్కువసేపు ఇక్కడ పెట్టిన దానికి కూడా మేము ఆలస్యంగా రావడానికి కూడా ఈ కార్యక్రమంలో చింతిస్తున్నాము, క్షమాపణ కూడా కోరుతా ఉన్నాం. ఎప్పుడు కూడా చాలా ప్రేమగా చేస్తారు, అందుకనే పిలవగానే నేను కూడా రావడం జరిగింది. ఎప్పుడు కూడా అంబేద్కర్ గారి కార్యక్రమం అంటే చాలా ప్రేమగా చేస్తారు ఇక్కడ ఈ తనకల్లు మండలంలో. నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తాడు వాళ్ళందరూ కూడా. ఈ రకమైనటువంటి స్ఫూర్తి ఉండాలి మనలో. ఎందుకంటే ఇప్పుడు కాదు, నూట ముప్పై సంవత్సరాల నూట ముప్పై నాలుగు సంవత్సరాల అది అప్రస్తుతం. ఇంకొక మన బిడ్డలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ బిడ్డలు ఉన్న రోజులు కూడా, ఈ భూమి ఉన్న రోజులు కూడా డాక్టర్ BR అంబేద్కర్ గారు ఈ దేశంలో చిరంజీవిగానే వెలుగొందేటువంటి పరిస్థితులు ఉంటాయనేది వాస్తవాన్ని కూడా తెలియజేస్తాను. సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ రోజున సమాజంలో ఉన్నటువంటి సమస్యలు, వెనుకబడిన వారి కులాలకు ఉన్నటువంటి ఇబ్బంది, షెడ్యూల్ కులాలకు ఉన్నటువంటి ఇబ్బంది, షెడ్యూల్ తెగలకు ఉన్నటువంటి ఇబ్బంది, ఆర్థిక అసమానతలు, కుల వివక్ష, అణిచివేత ధోరణి, ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అప్పట్లో రాజ్యాంగం రచించినాడంటే ఇది మానవ మేధస్సా కాదు, ఏదైనా భగవంతుడి మేధస్సా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటారు. అందుకని ఆయన పూజనీయుడు మనందరికీ కూడా, ఆదర్శప్రాయుడు అందరికీ కూడా. ఎందుకంటే కష్టంలో పుట్టి చిన్న కులాల్లో మనకన్నా వివక్ష తక్కువ ఉంది ఇప్పుడు. ఇప్పుడు కనీసము మనోళ్ళు ఎవరన్నా ముట్టుకోవాలంటే బెదిరించేటువంటి పరిస్థితి లేదు, భయపడేటువంటి పరిస్థితి. ఆ బెదిరింపు కానీ భయపెట్ట భయపడ్డం కానీ రెండు ఎక్కడి నుంచి వచ్చినాయంటే ఆయన రాసిన రాజ్యాంగం, ఆయన కల్పించినటువంటి రిజర్వేషన్. లేకపోతే చాలా మంది చెప్తుంటారు మీరు బెదిరిస్తారు, భయపెడతారు అని చెప్పేసి. నిజంగా మీ మనకు ఆ హక్కు కల్పించకపోయింటే మాత్రం ఈ రోజున మన ఇల్లు కూడా తగలబెట్టేటువంటి పరిస్థితులు ఈ దేశంలో ఉండేవి కాదు. అటువంటి పరిస్థితుల నుంచి మనందరినీ కాపాడినటువంటి, సమాజాన్ని కాపాడినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి డాక్టర్ BR అంబేద్కర్ గారు. డాక్టర్ BR అంబేద్కర్ గారు ఆయన ఆలోచనల రూపమే ఈ రోజు మనం అనుభవిస్తున్నటువంటి హక్కులు, స్వేచ్ఛ, వాయువులు అనేది కూడా వాస్తవం అని చెప్పేసి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆర్థిక అసమానతలు కొద్ది వరకు అంతరించిపోతున్నాయి, తగ్గుతా ఉన్నాయి. వీటికి కారణం ఏమంటే వాళ్ళందరూ ఆలోచన చేసి రూపకల్పన చేసినటువంటి రాజ్యాంగం కావచ్చు, మనం అలవర్చుకున్నటువంటి ప్రజాస్వామ్యం కావచ్చు. అంతేకాకుండా అస్పృశ్యత అనేది, రెండు గ్లాసుల విధానం అనేది, వీటన్నిటినీ ఈరోజు కనుమరుగేటువంటి పరిస్థితులు కల్పించగలిగిండేది ఆయన ఆలోచించినటువంటి ఆలోచన విధానం ఒక ఆయుధంగా మారి రాజ్యాంగ రూపంలో ఈ దేశంలో అమలు చేయబడినటువంటి పరిస్థితుల్లోనే ఈ రోజున అస్పృశ్యత అంటగాగిపోయింది, రెండు గ్లాసుల విధానం దూరం అయిపోయింది. ఎవరైనా కానీ మేమందరూ కూడా ఒకటే, మేము ఎవరికి తక్కువ కాదు అనే ఆలోచనతో ప్రతి చిన్నవాడు బతకగలిగినటువంటి పరిస్థితులకు దగ్గరగా వాస్తవంగా వాస్తవ పరిస్థితులకు దగ్గరగా పోగలుగుతున్నామంటే అది డాక్టర్ BR అంబేద్కర్ గారి చలవే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాం. ఇటువంటి ఆలోచన విధానంతో మీరు ఒకసారి గమనించుకోవాలి. ఎప్పుడు కూడా మాకెవరు లేరు, మమ్మల్ని మాట్లాడేవాళ్ళు లేరు, మమ్మల్ని తక్కువ చూపు చూస్తారని చెప్పేసి వెనుకబడిన వర్గాల వాళ్ళు మాట్లాడతాం, మైనారిటీలు మాట్లాడతాం, ఎస్సీలు మాట్లాడతాం, ఎస్టీలు మాట్లాడతాం. ఈ రోజున డాక్టర్ BR అంబేద్కర్ గారు ఒక దళిత కుటుంబంలో పుట్టారు. కానీ ఆయన ఎదిగినటువంటి తీరు ఈ భారతదేశ భారత జాతికి ఆదర్శంగా నిలుపు నిలబడినటువంటి జీవన విధానం, పోరాట పటిమ, ఆయన చూపించినటువంటి స్ఫూర్తి మనందరికి కూడా ఆదర్శం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆ రకమైనటువంటి ఆలోచన దూరంలో మనం కూడా ముందుకు పోగలుగుతాము. వెనుకబడిన వర్గాల వాళ్ళు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, అందరం అనేది అంతరించిపోతుంది అనేది వాస్తవం అని కూడా గ్రహించమని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నారు. ఆ రకమైనటువంటి ఆలోచన విధానంతో పోరాట పటిమతో ముందుకు పోయినప్పుడే సమసమాజ స్థాపన కూడా జరుగుతుందనేది వాస్తవం అని చెప్పేసి అంబేద్కర్ గారు ఆ రోజున ఆలోచన చేసి చేసినటువంటి కార్యక్రమమే రాజ్యాంగ రాజ్యాంగ లిఖితం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. కాబట్టి ఆయన మనందరికీ కూడా ఆదర్శనీయం. ఆయన ఆలోచన విధానం మనందరికీ కూడా స్ఫూర్తిదాయకము, అనుసర అనుసరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన చూపినటువంటి పోరాట పట్టి ఆ రోజులు ఇప్పటికైనా కుల వివక్ష తగ్గింది. ఆ రోజుల్లో పెద్ద ఎత్తున కుల వివక్ష ఉంది. ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజకీయంగా కూడా అణగదొక్కబడ్డారు, రాజకీయంగా కూడా వివక్షకు గురైనారు. ఎన్నికల్లో కొంటూ కూడా ఆయన అవతరించినటువంటి తీరు ఈ రోజున మనందరి ముందర నిలువెత్తు ఆదర్శంగా నిలబడినటువంటి తీరు భవిష్యత్తులో పిల్లలకి, వెనకబడిన వర్గాలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, మైనార్టీలకు కావచ్చు, ఎంతైనా స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందనేది జయంతి ఉత్సవ సందర్భంగా మరొకసారి మనం అందరూ గ్రహించుకొని వచ్చే రోజుల్లో ఆచరణలో పెట్టుకొని ఎక్కడైనా కష్టాలు వచ్చినా, లేదంటే వివక్షతో వచ్చినా, లేదంటే అణచివేతకు గురవుతున్నటువంటి పరిస్థితులు వచ్చినా పోరాటమే స్ఫూర్తిగా సహృదయంతో పోరాడల్లా, సహేతుకంగా పోరాడల్లా, సత్సంకల్పంతో పోరాడల్లా, అంతిమ ఫలాలు అనేది చరిత్రలో నిలిపడే విధంగా మనకు వస్తాయనేది బలంగా నమ్మమని చెప్పేసి కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొక్కసారి తనకల్లు మండల ప్రజలందరికీ కూడా డాక్టర్ BR అంబేద్కర్ గారి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.